నమస్కారం, Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు సురేష్ బాబు గారు. అసలు ఈ డిసెంబర్ 2024 అంతా కూడా ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి మానస గారు.
ముందుగా కుంభరాశి వారికి డిసెంబర్ 2024లో ఎలా ఉండబోతుంది, ఉద్యోగపరంగా, హెల్త్ పరంగా, ఇంకే విషయాల్లో చూసుకున్నట్లయితే ఎలా ఉండబోతుంది ఈ రాశి వాళ్ళకి?
ఈ 2024 డిసెంబర్ మంత్ ఎలా ఉంటుందంటే మనకి 15th తర్వాత సూర్యుడు ధనుసు రాశిలోకి ఎంటర్ అవుతున్నాడు. ఎప్పుడైతే సూర్యుడు ధనుసు రాశిలోకి ఎంటర్ అయిపోయారో దాన్ని మనం ధనుర్మాసం కింద లెక్కేస్తాం అనమాట. ధనుర్మాసం స్టార్ట్ అవటంతోనే మనకేమవుతుందంటే ఇల్లంతా ఎంతో శోభాయమానంగా ముగ్గులు పెట్టుకోవడం, కళ్ళాపు జల్లుకోవటం, గొబ్బెమ్మలు పెట్టుకోవటం, మన ఇల్లే కాదండి టోటల్ వీధులు ఊళ్ళన్నీ కూడా అలానే ఎంతో శోభాయమానంగా ఉంటాయన్నమాట. ఇలాంటి శోభాయమానంగా ఉన్న ఈ ధనుర్మాసంలో ప్రతి రాశులకి ఎలా ఉందో రాశి ఫలాలు తెలుసుకుందాం. అందులోని మనకి అసలు ఫస్ట్ బేసిక్ క్వశ్చన్ ఏంటంటే అసలు జ్యోతిష్యం ఎంతవరకు మనకు ఉపయోగపడుతుంది, ఏ విధంగా మనకు ఉపయోగపడుతుంది, దీన్ని నమ్మొచ్చా నమ్మకూడదు, చాలా రకాల ఆలోచనలు ఉంటాయండి. మనకి ఏం చెప్తారంటేనండి మన వేదిక కల్చర్లో ఏం చెప్తారంటే ప్రతి మనిషి చేయాల్సిన పనులు నాలుగే నాలుగు ఉంటాయండి. ఏది చేసినా ఈ నాలుగు చుట్టూ తిరుగుతూ ఉంటాయి అంటారు. అదేంటంటే ఫస్ట్ ధర్మము, అర్థము, కామము, మోక్షము. ఈ నాలుగు సాధించుకోవటం దీన్ని పురుషార్థాలు అంటే మనిషి ఏమేంటిని సంపాదించుకొని ఈ నాలుగుటిని సంపాదించుకోవాలని చెప్పేసి చెప్తూ ఉంటారండి ఎవరైనా సరే భూమి మీద పుట్టిన తర్వాత. అయితే ఈ నాలుగు సంపాదించుకోవటం అంత ఈజీ ఏం కాదండి. ప్రతి దాంట్లో మనకి అపోజిషన్ ఉంటుంది, ప్రతికూల పరిస్థితులు ఉంటాయి, చాలా అన్సర్టనిటీ ఉంటుంది, అనిశ్చితి ఉంటుంది. వీటిని ఉంటుంది కాబట్టి అండి మనకి వాటి నుంచి అధిగమించి ముందుకెళ్ళటం అనేది ఇంపార్టెంట్. ఒకటి అవి పెట్టే పరిస్థితుల వల్ల రెండు రకాలుగా లైఫ్ ఉంటుంది. ఒకటి బ్లిస్ఫుల్గా హ్యాపీగా ఉండాలా, లేదు అంటే బాధపడుతూ ఉండాలా లైఫ్ అనేది. జనరల్గా ప్రతి ఒక్కళ్ళు బ్లిస్ఫుల్గా హ్యాపీగా ఉండాలని అనుకుంటూ ఉంటారు కదండి. అలానే మనిషి ఎఫర్ట్లెస్ జర్నీ చేయాలి, ఎలాంటి పరిస్థితులు అనుకూలంగా ఉంటుంది, ఎలాంటి పరిస్థితుల్లో మనకి ఫేవరబుల్గా ఉంటుంది చెప్పడానికి మన మహర్షులు ఇచ్చిన ఒక గొప్ప జ్ఞానమే జ్యోతిష జ్ఞానం అండి. ఎప్పుడైతే ఈ రాశి ఫలాలు, సంవత్సర ఫలాలు తెలుసుకుంటూ ఉంటారో ఒక్కసారి తెలుసుకుంటేనే మనకి శోకం ఉండదు అని చెప్పేసి శాస్త్రాలు చెప్తున్నారు. ఫస్ట్ తెలుసుకోవాలండి. Awareness is the fundamental right అంటారు. ముందు తెలుసుకోవాలి. తెలుసుకుని సగం ప్రాబ్లమ్స్ ఆటోమేటిక్ పోతాయండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకా మనకి ఎక్కడెక్కడ మనకి రెండు ఉండాలి. ఒకటి వివేకము, వైరాగ్యం అంటాము. ఒకటి ఏది చెయ్యాలి ఏది చేయకూడదు అని తెలుసుకునే ఒక వివేకం, విజ్డమ్ మనకు ఉండాలి. రెండు ఎక్కడ మనం చేయకుండా ఉండాలి, ఎక్కడ మనం వదిలేసుకోవాలి, దాన్ని వైరాగ్యం అంటారనమాట. ఇలాంటి వాటిని చక్కగా మనకు వివరిస్తేది మనకి ఎలా వెళ్తే బాగుంటుంది మన జ్యోతిష శాస్త్రంలో చెప్పబడుతూ ఉందండి. సో మానస గారు, మనం కుంభరాశి కనుక చూసుకుంటే ఈ మంత్ బిగినింగ్ నుంచి మనకు ధనుర్మాసం 15th నుంచి స్టార్ట్ అయిపోతుంది. సో ఎప్పుడైతే ధనుర్మాసం స్టార్ట్ అయిపోయిందో మనకి చాలా శోభాయంగా ఉంటుంది ధనుర్మాసం అంతా మనం చెప్పుకోవాలి. అందులోని కుంభరాశి కనుక మనం చూసుకుంటే ఈ రాశిలో వాళ్ళకి మకర కుంభ తర్వాత కుంభ వస్తుంది. ఇందులో ధనిష్ట 3, 4 పాదాలు ఇందులో వచ్చేసి, తర్వాత శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు అంతా కనుక కుంభరాశిలో ఉంటాయి. ఇది కాకుండా పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి గు, గే, గో, సా, సి, సు, సే, సో, దా ఈ అక్షరాలు ఉన్న వాళ్ళంతా కూడా మనకి కుంభరాశి కింద వస్తారు. లేదంటే మోరార్లెస్ ఈ సౌండ్తో ఉన్న పేర్లు కూడాను మనకి ఇంగ్లీష్లో పెట్టుకుంటున్నారు కాబట్టి ఈ పేరుతో ఉన్నా కానీ కుంభరాశి అని చెప్పుకోవాలి. అయితే మనకి ముందు ఈ మంత్ జ్యోతిష శాస్త్ర ప్రకారం ఎలా ఉందో చెప్పుకోబోయే ముందు కనుక చూస్తే గ్రహ స్థితి మనం గమనించగలిగితే ప్లానెటరీ పొజిషన్ వీళ్ళకి ధనుసు రాశిలో 15th సూర్యుడు ప్రవేశిస్తున్నారండి. మకర రాశిలో శుక్రుడు ఉన్నారు. తర్వాత కర్కాటక రాశిలో వీళ్ళకి వచ్చి కుజుడు ఉన్నారండి. తర్వాత బుధుడు వీళ్ళకి వృశ్చిక రాశిలో వీళ్ళన్న స్థాయి నుంచి ఉండటం వల్ల వీళ్ళకి ఈ నాలుగు రాశుల యొక్క ఈ రాశి వారికి ఈ నాలుగు యొక్క గ్రహాల స్థితి ఎలా ఉందో మనం చూద్దాం. మనకి సూక్ష్మ గోచారము, లఘు గోచారం మనకి కాన్సెప్ట్ని కనుక వాడి కనుక చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ 15 డేస్ ఎలా ఉంటుందంటే సంపద, శేష సౌఖ్యం, అభయం. టోటల్గా ఈ మంత్ అంతా చాలా సెక్యూర్డ్గా ఉంటుంది, చాలా సౌఖ్యంగా ఉంటుంది, ధనం కూడా చాలా బాగుంటుంది. అయితే కొన్ని పనుల్లో అనుకోకుండా ఇబ్బంది పడే అవకాశం కూడా, అంటే తగినంత వాళ్ళ ఎక్స్పెక్టేషన్ తగిన విధంగా లాభం లేకుండా ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. 15th తర్వాత ఎలా ఉందంటే వీళ్ళకి విత్త లాభం ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది, సంపద బాగుంటుంది, సౌఖ్యంగా ఉంటారు. అయితే కొన్ని సందర్భాల్లో వీళ్ళకి ఎంత ధన సంపాదన ఉన్నా కానీ ఆ ధనం వీళ్ళకి టార్గెట్ మేబీ 1000 2000 అయితే అంతకంటే షార్ట్గా ఎక్కువ తీసుకుని తక్కువగా తీసుకునే అవకాశం వీళ్ళకి ఎక్కువగా కనిపిస్తుందని గమనించుకోవాలి. అది మనకి లఘు గోచారం బట్టి సూక్ష్మ గోచారం బట్టి కాన్సెప్ట్ కనుక చెప్పుకుంటే. ఇది కాకుండా మనకి ప్లానెట్ యొక్క స్థితిని కనుక చూస్తే వీళ్ళకి చాలా బాగుంది. పర్టికులర్గా సూర్యుడు వీళ్ళకి చాలా అదృష్టాన్ని తీసుకుని వస్తున్నారు ఫస్ట్ 15 డేస్ అని చెప్పుకోవాలన్నమాట. అందులోనూ 15th నుంచి 30th కనుక మనం ఈ దృష్టిలో ఈ 10 డేస్లో కనుక చూసుకుంటే సూర్యుడు ఎలా ఉన్నారంటే అండి, అర్ధచ్చ స్వకులాచార గృహే నిత్య ఉత్సవం, ఓకే, నిత్య మాధుర్య భక్తి అని చెప్తారనమాట. అంటే ఇంట్లో చాలా వైభవంగా ఉండేసి చక్కగా మంచి ఫుడ్ తింటూ, తర్వాత వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పిన కులాచారము, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ యాన్సిస్టర్స్, మహర్షులు చెప్పిన విధంగా వాళ్ళు చక్కగా ఫాలో అవటము, తర్వాత ధనానికి సంబంధించిన విషయంలో కూడా చాలా చక్కగా ఉంటుందని చెప్పుకోవాలన్నమాట. అయితే 5th హౌస్లో దృష్టి ఉండటం వల్ల వీళ్ళకి కొంచెం ఛాలెంజెస్ ఉన్నాయి అనమాట. ఈ ఛాలెంజెస్ అంటే బుద్ధి చాంచల్యం, ఏదో చాలా పనులు చేయాలని ట్రై చేస్తూ ఉంటారు అనమాట. స్నేహితుల వల్ల ఇబ్బందులు ఉంటాయి, తర్వాత అనారోగ్యం కొంచెం ఎక్కువగా ఉంటుంది, కొంచెం లేజీనెస్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళంతా వీళ్ళు ఇంకేమవుతుందిలే, ఇంకేముందిలే లైఫ్లో అన్నట్లు ఒక దిలా పడే స్థితిలో కూడా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ఇది వీళ్ళకి మెంటల్ యాటిట్యూడ్ కాబట్టి కొంచెం వీళ్ళు ఆధ్యాత్మికంగా ఉండి మానసికంగా, తర్వాత జిమ్కి వెళ్తూ ఉత్సాహంగా యోగా మెడిటేషన్ చేస్తే ఆ లేజినెస్ అంతా పోతుంది. సో మైండ్ అంతా చాలా పాజిటివ్గా ఉండి ఏ పని చేసినా కానీ, ఎందుకంటే గ్రహాలు సహకరించినా మన బుద్ధి సహకరించకపోతే మనం ఏం చేస్తాం. అందుకని కుంభరాశి వాళ్ళు ఆల్రెడీ బాధలో ఉన్నారు కాబట్టి అయ్యో ఈ మంత్ కూడా బాధలో ఉంటుందని కాకుండా ఈ మంత్ మీకు అదృష్టం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి యాక్టివ్గా ఉండాలి. తర్వాత వీళ్ళకి సూర్యుడు మనకి కుజుడు వచ్చేటప్పటికి 6th హౌస్లో ఉండటం వల్ల ఇది చాలా యాక్చువల్గా మంచి జరుగుతుందని చెప్పుకోవాలన్నమాట.
లాస్ట్ మంత్, ఈ మంత్, వచ్చే మంత్ 3 నెలలు కూడాను వీళ్ళకి కుజుడు చాలా యోగ్యతనిస్తారని చెప్పుకోవాలన్నమాట. సూర్యుడు చాలా బాగున్నారు, ప్లస్ కుజుడు కూడా వీళ్ళకి చాలా యోగ్యతనిస్తున్నారు. ఈ ప్రకారం ఎలా ఉంటుందంటే వస్త్రలాభం, ధాన్య లాభం, ధన లాభం. సో క్లాత్స్ కొనుక్కుంటారు, చక్కగా ధనం ఉంటుంది, ధాన్యం బాగా చక్కగా బాగుంటుంది. మనోల్లాస ధర్మసిద్ధి, మనసుకు నచ్చిన విధంగా ధర్మబద్ధంగా చేసుకొని సిద్ధించుకుంటారు ఏ పనైనా సరే అని చెప్తూ ఉంటారు అనమాట. ఇది చాలా బాగుందని మనం చెప్పుకోవాలన్నమాట. వివాదం లేకుండా ఒక హార్మోనియస్ మేనర్లో వెళ్తూ ఉంటారు అనమాట. నైన్త్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి శరీరం ఎండిపోయినట్లు ఉండటం, ఒళ్ళు నొప్పులు, స్థాన భ్రష్టత్వం, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి డీప్రమోషన్ అవ్వటం, చేసే జాబ్లో కొంచెం గుర్తింపు లేకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఇన్సల్ట్స్ కూడా ఎక్కువగా ఉంది. పరాభవము, అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. వాళ్ళ వర్క్ చేసే ప్లేస్లో ఇది ఎక్కువగా ఉంటుంది అనమాట. తర్వాత వీళ్ళకి 11th house కూడా దృష్టి ఉండటం వల్ల ఏమవుతుందంటే అండి, కొంచెం యక్ష రాక్షస పీడలు, అంటే నైట్ టైం నిద్ర పట్టకపోవటం, ఏదో టెన్షన్గా ఉండటం, పనులు కాకపోవటం, అధికారులతో మాట పట్టింపు, సీనియర్స్తో ఏదో ఒక విషయంలో అసంతృప్తితో మాట్లాడుకోవటం, ప్రయాణాలు చేసేటప్పుడు గాయాలైన అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి కేర్ఫుల్గా ఉండాలి వీళ్ళు కుజుడు. బట్ ఓవరాల్గా చూసుకుంటే ఇది యాక్చువల్గా 6th ప్లేస్లో కుజుడు బాగా యోగ్యతనిస్తాడని మనం చెప్పుకోవాలన్నమాట. అయితే శుక్రుడు వీళ్ళకి కూడాను చాలా యోగ్యతనిస్తాడని మనం చెప్పుకోవాలి. 11th హౌస్లో ఉండటం వల్ల అంటే ఏదైనా కనుక పని చేస్తే వెంటనే రిజల్ట్ రాదు, కొంచెం సెట్ బ్యాక్స్ వచ్చేసి విఘ్నాలు కలిగి తర్వాత రిజల్ట్ వస్తుంది. అందుకని చెప్పేసి వీళ్ళు ఏదైనా ఆటంకం కలగగానే వదిలేయకుండా పట్టుదలగా కనుక ముందుకెళ్తే సాధించుకోగలుగుతారు. తర్వాత వీళ్ళకి 6th హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే కుటుంబంలో కొంచెం వివాదాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత అప్పుల విషయం సంబంధించిన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వృధా ప్రయాస అంటే ఏదేదో చేసేసి అటు ఇటు పరిగెత్తకుండా కూల్గా ఉండి 1-2 పనులు చేస్తే చాలా ఎక్కువగా ఉంటే బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట. ధనిష్ట నక్షత్రం వాళ్ళకి మనం చూసుకుంటే అంగగోచారం అనే ఒక కాన్సెప్ట్లో మన జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకుంటే ధనిష్ట నక్షత్రం వాళ్ళకి దేహ పీడనం, హెల్త్ కొంచెం కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ధనం లేక ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళు కొంచెం ఫారిన్ ట్రావెల్ చేసేవాళ్ళు, ఎవరైనా ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళు విదేశాలకు సంబంధించిన విషయాల్లో చేస్తే ఉన్న ప్లేస్ నుంచి దూరం ట్రావెల్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. అలానే వీళ్ళకి భోజనం అయితే చక్కగా భోజనం చేస్తారు. కానీ డిసెంబర్ 11th to 22 మధ్యలో ఏదైనా కార్యక్రమం కనుక ఒక మంచి ప్లాన్ కనుక చేస్తే అది ఎగ్జిక్యూట్ అవ్వకుండా కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. అదే మనకి శతభిష నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి కూడాను హెల్త్ కాంప్లికేషన్స్ వస్తాయి, ధనంతో కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళు కూడా పరవాసం ఉన్న ప్లేస్ నుంచి దూర ప్రదేశానికి వెళ్ళి అక్కడ కొంతకాలం ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళు కూడా ఏదైనా కనుక పని చేయబడితే ఆ పనిలో అనుకున్నంత రిజల్ట్ రాక ఆ కార్యం భంగం అయిపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. పూర్వభాద్ర నక్షత్రం కనుక చూస్తే వీళ్ళకి ఈ మంత్ అంతా జయంప్రదంగా ఉంటుంది, చాలా క్షేమంగా ఉంటుంది. అయితే వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ డిసెంబర్ 22 నుంచి 31 ఏదైనా కనుక ఒక పని అంతకుముందు సాధించుంటే అనుకోని విధంగా రిజల్ట్ రాక ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. సో తర్వాత మనకి ఈ రాశి వాళ్ళకి శతభిష నక్షత్రం వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే వాళ్ళకి కేతు యొక్క ప్రభావం ఎక్కువగా ఉండి ప్లస్ వాళ్ళకి సూర్యుడి యొక్క ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల కొంచెం వీళ్ళకి మానసికంగా అధికంగా టెన్షన్ పడే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఈ రాశి వాళ్ళు ఎవరైనా కనుక బాగా ఇబ్బంది పడి స్టాగ్నేటెడ్గా ఉంటే, ఎందుకంటే వీళ్ళకి ఆల్రెడీ ఏలినాటి శనితో ఇబ్బంది పడుతూ ఉన్నారు కాబట్టి వీళ్ళు మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చూపించుకుంటే మన చాలా ఉంటుంది. అట్లానగా భార్యాభర్తల మధ్య ఎవరైనా కనుక అన్యోన్యత లేక ఇబ్బంది పడిపోతూ ఉంటే వాళ్ళు ఈ టైంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకున్నా కానీ భక్తిగా చేసుకుంటే చాలా బాగా గ్రోత్ వస్తుంది. కొంతమంది సార్ బిజినెస్ చాలా ఎంత చేసినా కానీ కలిసి రావట్లేదు ఏంటి అన్న వాళ్ళకి ఒక్కసారి మొక్కుకొని తిరుపతి కనుక వెళ్ళేసి అక్కడ దర్శనం చేసుకొని వచ్చేసినా కానీ చాలా బాగుంటుంది వాళ్ళకి.
సో ఈ కుంభరాశికి సంబంధించి చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సో చూసారు కదండి, కుంభరాశికి సంబంధించి డిసెంబర్ నెలంతా కూడా 2024లో ఎలా ఉండబోతుందని గురుగారు మనందరికీ చాలా చక్కగా తెలియజేశారు. మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద స్క్రోల్ అయ్యే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయినట్లయితే గురువుగారిని మీరు కూడా అడిగి తెలుసుకోవచ్చు. ఏ డౌట్ ఉన్నా కూడా క్లియర్ చేయడానికి చూస్తారు. అలాగే కమెంట్ బాక్స్లో మీకున్న డౌట్స్ని మాకు కూడా తెలియజేయండి. నెక్స్ట్ టైం గురుగారిని అడిగి తెలుసుకొని మీకు సొల్యూషన్ చెప్పే ప్రయత్నం చేస్తాం. అంతవరకు మళ్ళీ ఇంకొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు.